రామగుండం సింగరేణి ప్రాంతంలో 5,000 కోట్లతో అభివృద్ధి పనులు వేగవంతం. రామగుండం కార్పొరేషన్ సింగరేణి ప్రాంతంలో 5,000 కోట్లతో షాపింగ్ కాంప్లెక్స్, మల్టీప్లెక్స్, రహదారులు, పెట్రోల్ పంపులు వంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు వేగంగా కొనసాగుతున్నాయని సింగరేణి సిఎండి బలరాం నాయక్ తెలిపారు. ఈరోజు ఆయన ప్రాంతాన్ని సందర్శించి వివిధ ప్రాజెక్టుల పురోగతిని పరిశీలించారు. పనులు కొంచెం ఆలస్యంగా జరుగుతున్న వెంటనే సంబంధిత కాంట్రాక్టర్లకు స్వయంగా ఫోన్ చేసి పనులను వేగవంతం చేయాలని ఆదేశించారు. కార్మికుల కోసం చేపడుతున్న కార్యక్రమాలన్నీ ప్రజలందరికీ ఉపయోగపడేలా ఉండాలి అని సీఎండీ పేర్కొన్నారు. సింగరేణి హాస్పిటల్ను ఆధునిక సదుపాయాలతో తీర్చిదిద్ది కార్మికులకు ఆరోగ్య సేవలు మరింత మెరుగ్గా అందేలా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. సింగరేణి సంస్థ ఎల్లప్పుడూ కార్మికుల సంక్షేమం కోసం కట్టుబడి ఉందని ఆయన చెప్పారు. ఈ సందర్శనలో స్థానిక అధికారులు, కాంట్రాక్టర్లు, యూనియన్ ప్రతినిధులు పాల్గొన్నారు.
ఉన్న గ్రామాలు కానీ, సబర్బన్స్ కానీ, పట్టణాలు కానీ డెవలప్మెంట్కి సింగరేణి సంస్థ అనేది ఆయువు పట్టు లాంటిది. అండ్ మన రామగుండంలో ఇప్పుడు చాలా మైన్స్ ఉన్నాయి. మొత్తం రామగుండం, బెల్లంపల్లి, మందమర్రి, శ్రీరాంపూర్ ఇవన్నీ ఏరియాలు చూస్తే దాదాపుగా మనకి అత్యధికంగా 30,000 మంది కార్మికులు పనిచేస్తున్నారు. ఇక్కడ ఈ పట్టణాలు చాలా మంది సాధారణ పౌరులతో పాటు సింగరేణి సంస్థలు పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు. సో ఈ పట్టణ అభివృద్ధికి సింగరేణి సంస్థ తరఫున ఇప్పటికే దాదాపు ₹1 కోటి ఒక బ్రహ్మాండమైన రోడ్డు మీరు చూసేవారు, మంచి ప్లాంటేషన్తో పాటు విశాలమైన రోడ్డును ఇప్పటికే అభివృద్ధి చేశాము. ఫర్దర్గా ఇప్పుడు ఇక్కడ మనకు షాపింగ్ కాంప్లెక్స్ కూడా కట్టాలని నిర్ణయించాము. ఇమ్మీడియట్గా పనులు స్టార్ట్ అవుతున్నాయి. ఈ మధ్య కొద్ది కాంట్రాక్టర్ ఆపినట్టున్నారు, వారికి ఇప్పటికే వారించడం జరిగింది. ఇమ్మీడియట్గా స్టార్ట్ చేయాలి. ఈ షాపింగ్ కాంప్లెక్స్ని వచ్చే 5-6 నెలల్లో కంప్లీట్గా స్టార్ట్ చేయాలనుకున్నాము. దాంతోపాటు ఒక మల్టీప్లెక్స్ కూడా వేయడానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నాము. దాన్ని అప్రూవల్ తీసుకొని దాన్ని కూడా స్టార్ట్ చేస్తాము. అండ్ పచ్చగా ఉండాలి. అండ్ సమ్మక్క ఇక్కడ గద్దె ఉండింది, చాలా లోతుగా ఉండి నీళ్లు రావడం అలాంటివి ఉంది. సో జనాలకి, ప్రజలకు అంత కష్టంగా ఉంటుంది. దాన్ని కూడా మొత్తం ఆ మట్టితో పూర్తి చేసేసి ఒక మంచి ఏరియాగా, మంచి ప్రాంతంగా దాన్ని కూడా తీర్చిదిద్దడానికి ప్రయత్నిస్తాం. సో రామగుండము అభివృద్ధిలో కానీ మిగతా చుట్టుపక్కల ప్రాంతాల అభివృద్ధిలో సింగరేణి సంస్థ ఎప్పుడు సిఎస్ఆర్ నిధులు కానివ్వండి, సరే మైనింగ్ ప్రాజెక్టు పరంగా వచ్చే నిధులతో ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చెందడానికి అటు ప్రజలకి, ఇటు సింగరేణిలో చేస్తున్న ఉద్యోగులు, కార్మికులు అందరికీ. అలాగే ఈ రోడ్ల వల్ల ఏంటంటే చాలా మంది ప్రయాణం చేస్తుంటారు. సాధారణ పౌరులతో పాటు మనకు సింగరేణి సంస్థలు ట్రాన్స్పోర్ట్ వెహికల్ కానీ మన కార్మికులు కార్ల మీద, బైక్ల మీద వెళ్తారు, వాళ్ళు కూడా ఇక్కడ ప్రభావితం కాకుండా రోడ్డు కూడా విశాలంగా చేయాలని ఇప్పటికే నిర్ణయించినాము. ఈ పనులు కూడా ఇప్పటికే కొన్ని పనులు పూర్తయినాయి, మిగతా పనులు కూడా ఇమీడియట్గా స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని మనము సింగరేణిలో ఆ పెట్రోల్ బంకులు హెచ్పిసిఎల్, బీపీసీఎల్, ఐఓసీఎల్ ఇప్పటికే ఒక ఒప్పందం కుదుర్చుకున్నాము. 11 పెట్రోల్ బంకులు ఇప్పుడు మనం వివిధ ప్రాంతాల్లో ఎస్టాబ్లిష్ చేయాలనుకున్నాము. ఇక్కడ కూడా ఐడెంటిఫై చేసాము.
బస్ స్టాండ్ దగ్గర
వాళ్ళతో అగ్రిమెంట్స్ కూడా అయిపోయినాయి. దాదాపుగా ఒక వచ్చే 2-3 నెలల్లో స్టార్ట్ అయిపోతుంది సింగరేణి పెట్రోల్ బంక్.
సార్, ఈ క్వార్టర్లు ఏమైనా పాత ఓల్డ్ అయిపోయినాయా సార్? డిస్మెంటల్ చేసి కొత్త కట్టాలి కదా.
ఎగ్జాక్ట్లీ ఆ ప్రతిపాదన ఉంది. దానికి మనం 1000 క్వార్టర్లు కొత్తవి నిర్మించబోతున్నాము. ఆ రామగుండం ప్రాంతంలో 318 కొత్త క్వార్టర్లు నిర్మించబోతున్నాము.
503.
దీనివల్ల ఇప్పటికే పాత పైలు ఉన్నవి, చిన్నగా ఉన్నవి, దాంతో కొద్దిగా ఇబ్బందులు పడుతున్న కార్మికులకు ఇది డెఫినెట్గా ఒక మంచి ఉపశమనం కాబోతుంది. 318 క్వార్టర్, కొత్త క్వార్టర్స్. సో దాదాపు ఇప్పుడు సింగరేణి దాదాపు ప్రతి సంవత్సరం 500-600 కోట్ల రూపాయలు మనం ఖర్చు పెడుతున్నాము. సో అనేక మన ఏరియా హాస్పిటల్, మన డిస్పెన్సరీస్, ఇవి కాకుండా 180 హాస్పిటల్ దాకా మనం ఎంపానల్ చేసుకున్నాము. సో కొంత సాటిస్ఫాక్షన్ బాగానే ఉంది. అట్లా కాకుండా మనకు చాలామంది యూనియన్ వాళ్ళు అడిగారు, హైదరాబాద్లో హాస్పిటల్ పెడితే బాగుంటుంది. సో దానికి ఇప్పటికీ 10-11 హాస్పిటల్ మేము చెక్ చేయడం జరిగింది. ఏదైనా బెటర్ ఉంటే ఆ ప్లేస్లో హైదరాబాద్లో హాస్పిటల్ పెడితే ఆల్ మల్టీ స్పెషాలిటీస్ అన్నీ మనకు ఆర్థో కానివ్వండి, న్యూరో కానివ్వండి, ఫ్యామిలీ కానివ్వండి, అండ్ లివర్ కానివ్వండి, అన్ని రకాల ట్రీట్మెంట్ చేయాలంటే హైదరాబాద్లో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ముందు దాంట్లో మనం ఇమీడియట్గా తీసుకోబోతున్నాము. దాంతోపాటు మనకు రామగుండంలో ఉన్న మనకు ఏరియా హాస్పిటల్ని సూపర్ స్పెషాలిటీగా చేయబోతున్నాం. దాన్ని చేయడమే కాకుండా దానికి కావాలన్న స్ట్రక్చర్స్ కానీ, ఆ బిల్డింగ్ కానీ ఇమీడియట్ కట్టేసాము. అండ్ ఒక అవార్డు కూడా చేసినాం వాళ్ళకి. ఏంటి క్యాత్ ల్యాబ్ అంటే మొత్తము అన్ని గుండె సంబంధించిన స్టెంట్ వేయడము, స్టెంట్ కూడా ఇక్కడ వేయడము, హార్ట్ సర్జరీ చేయడం, అన్నీ కూడా చేయడానికి దాదాపు మనం 60-70 రూపాయల రోజులు అయిపోతుంది. దానికి 60 రోజులు చేయాలి. వాళ్ళకి చెప్తున్నాము, 60 రోజులు కాదు నాయన, ఒక 30-40 రోజులు చేసామని చెప్తున్నాము. వాళ్ళని కూడా రెగ్యులర్గా ఫాలో చేసి డైరెక్టర్ పార్టీ సీఎంఓ చెప్పేసి ఏవైతే మనం అప్రూవల్ చేశామో అటు హాస్పిటల్ పరంగా కానీ ఇటు ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా మౌలిక సదుపాయాల కల్పనకి చేస్తున్న కార్యక్రమాలు అన్నీ కూడా ఇమీడియట్ చేయాలనే ఉద్దేశంతో మనం అందరినీ రివ్యూ చేసేసి ఈ పనులన్నీ కూడా పరుగు పరుగు పెట్టేలా చేయడానికి.